నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను, మీ చైతు మామ. ఈరోజు వీడియో ఏంటో అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఈ అష్టాచెమ్మ గురించి అయితే నాకు ఒక పెద్ద డౌట్ ఉందండి. ప్లీజ్ మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డౌట్ ఏంటి అంటే, లాస్ట్ టైం మా అల్లుడు వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు ఆడిన ఆట అండి ఇది అష్టాచెమ్మ. అయితే మేము ఆట ఆడేటప్పుడు స్టేటస్ పెట్టుకున్నాం. స్టేటస్ పెట్టుకుంటే చాలా మట్టికి అట్లా ఆడొద్దు, అష్టాచెమ్మ మంచిది కాదు, ఒకవేళ ఆడాలనుకుంటే బయట ఆడుకోవాలి, కానీ ఇంట్లో ఆడితే మాత్రం అస్సలు మంచిది కాదు అని కామెంట్స్ అయితే పెట్టారండి. అలా మంచిది కాదు అంటే మన చిన్నప్పుడు లేదు అంటే ఇప్పుడు కూడా పల్లెటూర్లలో చాలామంది అష్టాచెమ్మలు ఆడుతూ ఉంటారు. చిన్న పిల్లల కాడ నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు ఆడుతారు. మరి ఎందుకు మంచిది కాదంటున్నారో నాకు అర్థం కాలేదు. కొంతమంది ఇంట్లో ఆడొద్దు అని అన్నారు. ఓకే, నిజమే కావచ్చు, కానీ మనమున్న సిటీలల్లో మనం ఉండడానికే జాగా చక్కగా ఉండదు. ఇప్పుడు కిరాయి ఇళ్ళల్లో కూడా గంతే ఉంటుంది. బాల్కనీ ఎంత ఉంటుందండి, గింతంత, ఒక్కరు నడిచే అంత, ఇద్దరు నడిచే అంత ఉంటుంది. అక్కడ మనం ఏమైనా ఆటలు ఆడే అంత అస్సలు ఉండదు. పాపం చిన్న పిల్లలైతే బయటికి పోలేక నాలుగు గోడల మధ్యలోనే ఉంటారు, మా చైతు అలాంటి వాళ్ళు. ఎందుకంటే బాల్కనీలు కొంచెం పెద్దగా ఉంటే అక్కడ మనం కూర్చొని వాళ్ళ బాలు బ్యాట్ ఆడుడు ఏదో ఆడిపించేవాళ్ళం. కానీ ఇప్పుడు అంత ప్లేసెస్ ఉంటలేవు. ఒకవేళ మన సొంత ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, మనకి జాగా కొంచెం ఉంటుంది. లేదు అంటే జాగా పెద్దగా ఉందనుకోండి, మనం మధ్యతరగతి వాళ్ళమాయే, ఇంకో పోర్షన్ ఎక్కువ కడితే మనకు నెలకి ఇంత కిరాయి వస్తుందన్న ఆలోచనలో ఉంటాము. అదే పల్లెటూళ్ళలో అయితే మనకి ఇల్లు ఎంత ఉన్నా బయట జాగా ఫుల్ ఉంటుంది. చెట్ల కింద ఆడుకుంటారు, రోడ్ల పైన కూడా, ఇంటి బయట రోడ్ల పైన కూడా ఆడుకుంటూ ఉంటారు. అది మస్తు అనుకోండి. మన సిటీని అయితే పల్లెటూరుతో పోల్చలేమనుకోండి. అయితే నిజంగా ఆడొచ్చా ఆడరాదా? నేనేమనుకుంటున్నా అంటే, ఒక ఫోన్ పట్టుకొని చాలామంది గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు, ఒకరే ఆడుకుంటూ ఉంటారు. ఒకవేళ నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు నాలుగు ఫోన్లలో ఎవరి ఫోన్లలో వాళ్ళు ఏదో ఒక గేమ్ ఆడుకుంటుంటారు. ఒక గేము ఫోన్లో ఆడుతుంటే ఎవరి నవ్వు వాళ్ళే నవ్వుకోవాలి. ఒకవేళ అందులో ఓడిపోతే బాధ మనమే పడాలి. ఇంకోటి ఏంటంటే మనం డబ్బులు పెట్టి ఆడాలి, లేదా ఫ్రీ గేమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. అలా ఫ్రీ గేమ్స్ ఉన్నా కానీ ఏదో ఒక మూల కూర్చొని ఆడుకునే బదులు ఇప్పుడున్న బిజీ టైంలో అసలు సమయమే దొరకట్లేదు. ఒకవేళ దొరికితే ఎవరి ఫోన్లలో వాళ్ళు మునుగుతున్నారు. ఆ ఫోన్ల వల్ల తలకాయ నొప్పులు, డబ్బులు పోగొట్టుకోవడం, ఆటలాడి గేములల్లో దాంట్లో ఒక్కొక్కరు అయితే సూసైడ్ దాకా పోతున్నారు. ఇప్పుడైతే బెట్టింగ్ గేమ్స్ గురించి యూట్యూబ్ మొత్తం దద్దరిల్లుతున్నది. దానికి బదులు ఇంట్లో ఏదో సమయం దొరికినప్పుడు ఇంట్లో వాళ్ళతోనే హ్యాపీగా ఆడుకోవచ్చు కదా. ఇలాంటి ఆటలు ఆడుకోవడం వల్ల ఫ్యామిలీ బాండింగ్ కూడా పెరుగుతుంది. అలాగే ఒకరికొకరం ఓడించుకోవడాలు, గెలవడాలు, ఇట్లా ఇందులో నవ్వడాలు అన్నీ ఉంటాయి. కాబట్టి మనం ఎంత ఎక్కువగా నవ్వుతే అంత ఆరోగ్యానికి మంచిది అని కూడా అంటారు. అయితే ఫ్యామిలీ బాండింగ్ పెరగడానికి ఈ అష్టచెమ్మలే ఆడాలా అని అంటారా? అష్టచెమ్మలే ఆడాలని కాదండి. అక్కడ ఒక ఆట అనేది ఉంటేనే నలుగురు కూర్చుంటారు. లేదు వట్టిగా ముచ్చట పెట్టుకుంటూ కూర్చుందామంటే 5 నిమిషాలు ముచ్చట పెడతారు. కథం మళ్ళీ ఎవరి ఫోనో వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఆటలు ఆడుకున్నాం అనుకోండి చిన్నప్పటి, వాళ్ళు ఏం లేదా ఓడాలి గెలవాలి అంటే ఎదుట వాళ్ళని గెలిపించడం కోసమన్నా వాళ్ళు ఆడతారు అక్కడ. మాకైతే ఇలాంటి ఆటలే చాలా ఇష్టం అండి. నలుగురితో కలిసి కూర్చొని ఆడుకునే ఆట. ఒకవేళ టైం ఉండి ఫ్యామిలీలో నలుగురు ఐదుగురం కలిసి ఉన్న టైం అయితే అస్సలు వేస్ట్ చేయము మేము. మేము ఇక్కడ మేము కనిపించట్లేదు, ఎందుకంటే మేము నైట్ తీసాము ఈ వీడియో, అంత బాగాలేము. స్టేటస్ మాత్రం పెట్టుకున్నాం అప్పుడు ఆడినప్పుడు ఒక 2 ఫొటోస్. వాటికి వచ్చిన రిప్లైస్కే నేను ఒక వీడియో చేద్దామనేది నా మనసుకు అనిపించింది. ఎందుకంటే ఫోన్లలో ఆడే ఆటల కన్నా ఇలాంటి ఆటలు ఆడితేనే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, మన మనసుకి కూడా మంచిదని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో? నిజంగా ఆడొచ్చా ఆడరాదా కూడా నాకు క్లారిటీ లేదు. అంటే ఆడకపోతే ఆడితే మంచిది కాదు అని అంటున్నారు కదా, అది నిజంగా నాకు క్లారిటీ లేదు. కాబట్టి మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీకు మాత్రం తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి అష్టాచెమ్మ వీడియో మీకు నచ్చిందా? నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి.
Thank you for watching.